chakradhar goud వంద మంది రైతులకు లక్ష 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 ఇచ్చుకుంటూ వచ్చిండు. శ్రీమంతుడు అని అంటారు. siddipet శ్రీమంతుడు అంటే chakradhar goud అని అంటారు. ఆ chakradhar goud రైతులకు సాయం చేస్తుంటే తన సొంత డబ్బులతోని, సరే విదేశాల నుంచో ఆయన బిజినెస్ల పరంగానో ఎక్కడి నుంచో ఆయన ఒకటి ఏర్పాటు చేసుకొని ఒక దాన్ని ఏమంటారు ఒకటి సొసైటీ లాగా ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసుకొని దాని నుంచి లక్ష లక్ష రైతులకు సహాయం చేసిండు. ఎప్పుడు brs ప్రభుత్వం ఉన్నప్పుడే ఈయన రైతులకు ఇస్తుంటే ఎక్కడ ఈయనకు మంచి పేరు వస్తుందో, ఈయన మళ్ళీ ఏమైనా రాజకీయాలకు వస్తాడో ఏమో, ఇది అది నీచ రాజకీయం. ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఆయన లోపలేసి ఆయన అకౌంట్లు సీజు, ఆయన వెహికల్స్ సీజు, ఇలాంటి ఇలాంటి దరిద్రమైన పనులు చేసిండు harish rao కదా. నీచ గుణం అది. సహాయం చేసేటోని కూడా ఆపి అకౌంట్లు సీజ్ చేపించి, బండ్లు సీజ్ చేపించి, ఈ అన్ని అక్రమ కేసులు పెట్టి ఆయనను కూడా జైలు పాలు చేశారు. ఇది మీరు చేసిన రాజకీయం. chakradhar goud అంటే తెలియదా జనాలకు అందరికీ? ఇంకా ఆయనని అయితే పాపం నిజంగా వాస్తవానికి ఆయన రాజకీయంగా చాలా హింస పెట్టారు. మీరు ఎవరిస్తారు చెప్పు? మీ జవులకి వెళ్ళి ఒక వంద ఒక లక్ష రూపాయలు ఎవరికైనా ఇయ్యరు ఇస్తారా? మీరు అక్రమంగా దోచుకున్న దాంట్లోకి వెళ్ళే ఆయన సొంతంగా ఆయన వ్యాపారాలు చేసి ఆయన లక్ష లక్ష కుటుంబాలను, రైతు కుటుంబాలను ఆదుకోవాలి. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. మీ ప్రభుత్వంలోనే రైతులు చచ్చిపోతుంటప్పుడు అది చూసి తట్టుకోలేక ఈ రైతుల ఆత్మహత్యలు ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి అనే ఒక ఆలోచన వచ్చి రైతులకు ఏదన్నా ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఒక్కొక్క రై చనిపోయిన కుటుంబ రైతులకు మీరు ఆదుకోలే దరిద్రులు. ఇక్కడ రైతులు చచ్చిపోతే మీరు పంజాబ్ రైతులకు, రాజస్థాన్ రైతులకు, మహారాష్ట్ర రైతులకు చెక్కులు ఇచ్చొచ్చారు మీ సొమ్ము ఉన్నదని. అయ్యా జాగీర్ ఉంది, తెలంగాణ మొత్తం మాదే అని తెలంగాణ ప్రజల సొమ్ము తీసుకుపోయి వేరే రాష్ట్రాలకు మంచిది. ఇక్కడ రైతులు చచ్చిపోతేనే పట్టించుకోరు. ఇక్కడ రైతుల కాళ్ళకు చేతులకు బేడీలేసి మళ్ళీ రైతులకు సాయం చేస్తున్న వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు పెట్టి లోపలేపించారు. అలాంటి చరిత్ర మీది. ఆ చక్రధర్ గౌడ్ని అన్యాయం చేశారు. కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చక్రధర్ గౌడ్కి ఒక పొజిషన్ ఇచ్చి, ఇప్పుడున్న ప్రభుత్వం చక్రధర్ గౌడ్కి ఒక పొజిషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన సహాయం చేసే వ్యక్తి కదా. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు అయినా brs వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళ పరిపాలన రైతులు చచ్చిపోతుంటేనే ఒక్కొక్క కుటుంబానికి లక్ష లక్ష ఇచ్చినోడు. ఏ ఇప్పుడున్న పార్టీలో కూడా ఎవరైనా సాయం చేశారు రైతులకు? కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆలోచించారు. అట్లాంటి వాళ్ళకు పదవులు ఇవ్వాలి. ఎవరెవరికో మా చుట్టాలు, మా వాడు, మా అనుచరుడు అని చెప్పేసి ఎవరెవరికో ఏవేవో పోస్టులు ఇవ్వడం కాదు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఏదైనా కా ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ గానో ఏ అట్లాంటి వాళ్ళకు పదవులు ఇస్తే ఏంటంటే సహాయం చేసే వ్యక్తికి ఇంకా కొంచెము బలం చేకూరినట్టు ఉంటుంది. ఆయన పోటీ చేసిండు, ఆయనకు ఉన్నది రాజకీయాలకు రావాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ప్రజాసేవ చేసిండు. ఆ గత ప్రభుత్వం అతని మీద కేసులు పెట్టింది. ఆ కే సరే ఇప్పుడున్న ప్రభుత్వం అన్న కనీసం ఇట్లాంటి వాళ్ళు ఉండాలి మన పార్టీలో, వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్ పదవులు అట్లాంటి వాళ్ళకి ఇచ్చి కొంచెం పార్టీని కూడా ముందుకు పోతుంది కదా. ఆ విధంగా ఎందుకు ఆలోచిస్తలేరు? ఎవరెవరికో చుట్టాలకు బంధువులకు ఇవ్వడం కాదు, ప్రజలకు సేవ చేసేటోళ్లకు, ప్రజలల్లో నిత్యం ఉండేటోళ్లకు, అట్లాంటి వాళ్ళకు పదవులు ఇస్తే ఇంకా ముందుకు తీసుకుపోతారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం చేసే కార్యక్రమాలని, ప్రభుత్వం ఇచ్చే పథకాలని ప్రజలకు వాళ్ళు తీసుకుపోతందుకు ముందలుంటారు. అట్లాంటి వాళ్ళని చూడాలి, ప్రజలకు సేవ చేసిన వాళ్ళని. ఎవరికో చుట్టాలకు వాళ్ళకు అనుచరులకు ఇది కాదు, అట్లాంటి వాళ్ళకి ఈ పదవులు ఉన్నాయి కదా. ఇప్పుడు సరే ఆయన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కాదు, అది అయిపోయినాయి. సరే అందాక ఈ ఇది ఉన్నది, ఈ ఈ కార్పొరేషన్ చైర్మన్ ఉండు, ఈ ప్రజలకు సేవ చేసుకుంటూ ఉండు అని ఒకటి ఏదన్నా ఇస్తే అందుబాటులో ఉంటారు కదా వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఇయ్యరు.